Mega digital news, న్యాయం కోసం ప్రతి అక్షరం, న్యాయం కోసం ప్రతి అడుగు.
మెగా డిజిటల్ వార్తలకు స్వాగతం. ఫిబ్రవరి 7, 2025 పిసిసి అధ్యక్షురాలు శ్రీమతి శ్రీ షర్మిలారెడ్డి గారి ఆదేశాల మేరకు, జిల్లా అధ్యక్షులు రాజనాల రామ్మోహన్ రావు గారు ఆదేశాల మేరకు బండి విజయభాస్కర్ రావు గారు పోలవరం నియోజకవర్గం కోఆర్డినేటర్ కుకునూరు మండలంలోని పోలవరం నిర్వాసితుల గ్రామాలలో పర్యటించడం జరిగింది. వారి సమస్యలను షర్మిల మేడం గారి దృష్టికి పంపించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు మండల అధ్యక్షులు గజ్జి రాజు గారు, మండల ఉపాధ్యక్షులు బొడ్డె రఘు గారు, ఎస్టీ సెల్ అధ్యక్షులు మడకం వీరయ్య గారు, బాణాల వీరాచారి గారు, అంగోసు శ్రీనివాసరావు గారు, మద్దిపోయిన వెంకట్రావు గారు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మైనార్టీ సెల్ అజీం గారు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు పాల్గొనడం జరిగింది. బండి విజయభాస్కర్రావు, పోలవరం నియోజకవర్గం కోఆర్డినేటర్.
45లో పెట్టడం, 45లో పెట్టి ఎందుకు పెట్టారని అడిగితే దానికి ఏ విధమైనటువంటి సమాధానం లేకపోవడం, ఇటువంటి దుర్మార్గపు చర్య దేశంలో ఎక్కడా లేదనే ఈ సందర్భంగా నేను మాట్లాడుతున్నాను. ఎందుకంటే గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం కానివ్వండి, ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం కానివ్వండి, గిరిజనుల్ని అన్యాయంగా మోసం చేస్తున్నారని ఈ సందర్భంగా నేను మాట్లాడుతున్నాను. గ్రామ స్థాయిలో మేము తిరిగినప్పుడు, వారి సమస్యలు మేము తెలుసుకున్నప్పుడు, ముంపు గ్రామాల యొక్క ప్రజల యొక్క పరిస్థితి ఎలా ఉందంటే బాగా దీన పరిస్థితి. వారి సమస్య ఒకరోజుతో తీరేది కాదు. 5వ తారీఖున జరిగినటువంటి గ్రామ సభ, ఈ గ్రామ సభకి 41వ కాంటూరు, 45వ కాంటూరు అని మండల వ్యాప్తంగా ప్రజలను పిలవడం జరిగింది. బాధితులు, R&R package బాధితులు ఎవరైతే ఉన్నారో వారు వచ్చి ఏ సమస్య ఉన్నా అప్లికేషన్ పెట్టుకోమని అధికారులు ప్రకటించడం జరిగింది. ఈ యొక్క అనౌన్స్మెంట్ ఉన్నటువంటి ఈ పోలవరం నిర్వాసితులు ఎవరైతే ఉన్నారో బ్రతుకు తెరువు నిమిత్తం హైదరాబాద్ వెళ్ళినటువంటి వ్యక్తులు కూడా కుకునూరు మండలం నుంచి రావడం జరిగింది. అయితే శోచనీయం ఏంటంటే అధికారులు రావడం జరిగింది, ప్రతి ఒక్క వచ్చినటువంటి ప్రతి ఒక్క వ్యక్తి దగ్గర నుంచి అప్లికేషన్ తీసుకోవడం కూడా జరిగింది. కాకపోతే కాంగ్రెస్ పార్టీ తరపునే నేను ఒక క్వశ్చన్ వేస్తున్నాను అధికారుల్ని. 45 కాంటూర్ అనేది కేంద్రంలో ఉందా? ఈ 45 కాంటూర్ అనేది దేనికోసం ప్రకటించారు? ప్రకటిస్తే దాని యొక్క బాధితులు ఎవరు, వాళ్ళకి ఇచ్చేటటువంటి ప్యాకేజ్ ఏంటి? అది ఈ అధికారులు ప్రజలకే చెప్పవలసి ఉంది. అంతేగాని వచ్చిన ప్రజల దగ్గర అర్జీలు తీసుకుని వాళ్ళకి ఏ విధమైనటువంటి భరోసా ఇచ్చి ఈ అధికారులు ఈ మీటింగ్ని ముగించారనేది కూడా ప్రశ్నార్థకమే. వచ్చినటువంటి ప్రజలు, బాధితులు, పోలవరం నిర్వాసితులు ఎవరైతే
మరి అసంటిది గోదావరి వచ్చినప్పుడల్లా మాదారి కోళ్ళే తరలిపోతున్నారు, చీరవెల్లి పోవట్లే.
పర్వాలేదు, ఏం కాదు. అవును,
మరి గోదావరి పట్టిన వాళ్ళకి ఎట్లా ఇచ్చారు, కట్టిన వాళ్ళకి ఎట్లా ఇవ్వలేదు?
అదే.
మరి అది ఎవరు నిర్లక్ష్యమో తెలియట్లేదు. అంతే కదండి. అసలు ప్రతి సంవత్సరం జూన్ జూలై అయితే మేము లెగిసిపోతున్నాం మాదారి కోళ్ళం, చీర వెళ్ళి పోవట్లేదు. మరి ఆ పోయిన వాళ్ళకి వస్తాయా పోయిన వాళ్ళకి వస్తాయా మీరు చెప్పండి ఒకసారి.
సరే, వాళ్ళు వచ్చిన వాళ్ళ గురించి కాదులే కానండి, ముంపులో ఉన్నందుకు మా గురించి కూడా ఆలోచిస్తే బాగుంటది.
మరి అది ఎవరి నిర్లక్ష్యం వల్ల అట్లా రాకుండా అవుతుందో తెలియట్లేదు.
వచ్చిన వాళ్ళ గురించి అని వదిలేసి కాకోకుండా అందరికీ రావాలి, సంతోషమే.
దాని గురించి కూడా మీరు కొంచెం పట్టించుకోవాలి కదా.
వచ్చిన దాని గురించి అనవసరంలే కానండి, మాకైతే ముందు వచ్చిన వాళ్ళ గురించి మనం అనేది ఏమీ లేదు.
సరే, వచ్చిన వాళ్ళు ఎవరికైనా ఇప్పుడు అందరూ ముంపులే కాబట్టి.
అది అందరూ బతకాలి కాబట్టి వాళ్ళకి సంతోషమే.
ముందు గోదావరి వస్తే పట్టేదే మాధవరం అండి.
కాబట్టి ముందు వస్తులో నుంచి వచ్చేది మనకు ముంపు కాబట్టి ఇటు నుంచి వస్తే సరిపోతుంది.
మాధవరం కౌండిని ముక్తి పట్టిద్ది. మరి మాధవరం కౌండిని ముక్తి పట్టే వాటిని వదిలేసి చీరవెల్లికి ఇచ్చారు.
వదిలేసి అట్లా పైకి పెట్టేశారు.
41లో ఉందమ్మా, 45లో ఉందా?
45లో
అసలు ఫస్ట్ లో పార్టీ
45.
ఉందండి మాది, 45లో పెట్టేశారు.
1లో ఉన్న దాన్ని తీసుకుపోయి పార్టీ 5లో పెట్టారట. అది ఎట్లా పెట్టారు, ఎవరు పెట్టారు, ఎవరి నిర్లక్ష్యం వల్ల పెట్టారో కూడా తెలియదు మాకు.
అప్పుడు చిరవల్లాలతో పాటు 41లో మాది కూడా పెట్టాం. పెడితే.